జాతక ముహూర్త ప్రశ్నలకు స్వయంగా వెళ్ళాలి అంటారు ఎందుకు? ఈ జాతకాలు అనే విషయంలో ముహూర్తాలు అసలు ప్రశ్న శాస్త్రం మాత్రం ఇంకా ఫోన్లో ప్రశ్న శాస్త్రం అడగడం అనేది కుదరదండి. మీరు స్వయంగా వెళ్ళాలి, లేకపోతే మీ తరఫున ఎవరైనా వెళ్ళాలి. ఎవరో ఒక వ్యక్తికి అనారోగ్యం వచ్చింది, మరి ఆ అనారోగ్యం వచ్చినప్పుడు నాకు అనారోగ్యంగా ఉండి మంచంలో ఉన్నాడు, లేవలేడు, ఆయన ప్రశ్న అడగడానికి ఏం వెళ్తాడు? కాబట్టి అవన్నీ అవ్వవు. కాబట్టి ఆ ప్రశ్న చెప్పే వాళ్ళ దగ్గరికి ఆయన తరఫున ఎవరో ఒకళ్ళు రిప్రజెంటేషన్ వెళ్ళాలి. ఎవరైనా స్వయంగా వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు స్వయంగానే వెళ్ళాలి. ప్రశ్న శాస్త్రంలో మాత్రం రెండో రకమైనటువంటి మాటలు లేదు. అమెరికాలో ఉండి ఫోన్ చేసి ఏమంటే నాకు ఇక్కడ చిన్న ప్రమాదంగా వచ్చేట్టుగా ఉందో, వస్తుందా రాదా అని ప్రశ్న అడిగితే, ఉండవయ్యా ఈ టైం ప్రకారం ప్రశ్న చెప్తానంటే కుదరదు. వాడు అడిగే టైంకి ఈ టైంకి లగ్నాలు తేడా ఉంటూ ఉంటే ఇదంతా సందర్భం కాదు, దాని గురించి మాట్లాడకూడదు, అయిపోయింది. ఇక జాతక ముహూర్తాల విషయానికి ఒకసారి ఒక చిన్న మాట చెప్తానండి. నేను చాలా సభల్లో ఉన్నప్పుడు ఈ ఆన్లైన్లో ఈ జాతకాలు చెప్పడం అలవాటు అయిపోయినటువంటి సిద్ధాంతులకి వాళ్ళ చేత జాతకాలు చేయించుకోవాలని పెళ్లి సంబంధాలు జాతకాలు పంపించడం, లేకపోతే వాళ్ళకి ఏదో అవసరమైనటువంటి జాతకాలు పంపించడం జరుగుతుంటే నేను చాలా చోట్ల చూశాను. వర్కింగ్ వీళ్ళు నాతో మాడుతూ ఉంటారు, సభలో ఉంటారు, సభలో అందరితో కాలక్షేపం చేస్తుంటారు. కానీ జాతకాలు కుదిరినాయనో కుదరలేదనో, లేకపోతే మరి వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఆ జాతక ఫలితాలు ఏవో టైప్ చేసి పంపించేస్తూ ఉంటారు. చాలా చోట్ల చూశాయి సభల్లో ఉన్నప్పుడు. అంటే ఈ సభల్లో ఉన్నారు, నేను చూశాను కాబట్టి ఆ అది సందర్భం కుదిరింది. ఇతర సందర్భాల్లో కూడా అట్లా ప్రవర్తిస్తారుగా, మరి అది కొంచెం తేడా జరుగుతుంది. సిద్ధాంతి అనేవాళ్ళు విడిగా పర్సనల్గా మనం వెళ్ళినప్పుడు మనం ప్రశ్న అడుగుతుంటే మనకున్న సందర్భాన్ని ప్రత్యక్షంగా చెప్తూ ఉంటే వాళ్ళు డీటెయిల్గా దాని గురించి అనాలిసిస్ తీసుకుని వివరణాత్మకంగా చెప్పుకుంటూ వెళ్ళే ప్రయత్నంలో చేసేటువంటి సర్వీసు ఫోన్ ద్వారా జరిగే అవకాశాలు లేవు. ఎంత మన అనుకున్నా కానీ కుదరదు. ఇక ముహూర్తాల విషయానికి సరే, మనం ఎక్కడో దూరాల్లో ఉన్నాం, అక్కడి నుంచి వచ్చాక ఇక్కడ ఏర్పాట్లు పూర్తి చేసుకుని వచ్చేలోపు ముహూర్తం కావాలన్నప్పుడు బాగా అమితంగా మన కుటుంబం అంటే సాన్నిహిత్యం ఉన్నటువంటి సిద్ధాంతాలను ఎవరినైనా పట్టుకుని వాళ్ళ ద్వారా ఒక ముహూర్తం నుంచి పట్టించుకోవడానికి ఒక్క సిద్ధాంతాన్ని ఆశ్రయించి చేసేసుకోవాలి కానీ పది మందిని అడగకూడదు. ఇక రెండో విషయం ఏంటంటే ఈ పెళ్ళిళ్ళ జాతకాలకి, ఈ జాతకాల యొక్క వివరణలకి ఎవరినో ఒకళ్ళని పెట్టుకుని వాళ్ళ ద్వారా ఆ విషయాలను కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు సుఖంగా ఉన్నారు. కానీ ఇద్దరు ముగ్గురు అడిగిన వాళ్ళకి పనులు అవ్వక వాళ్ళు కంప్లీట్గా ఇబ్బంది పడుతున్నారు. అందువలన శాస్త్రవాక్యంలో చక్కగా మొట్టమొదట మహర్షి రాసేటప్పుడు స్వయంగా వెళ్ళి అడగాలనే విషయాన్ని ప్రస్తావన చేసుకుంటూ వచ్చాడు. పృచ్ఛకుడు పృచ్ఛకుడు అనే పేరుతో ఆయన స్వయంగా అనేది. ఇక దూరాల్లో ఉన్న వాళ్ళని ప్రత్యేకంగా రమ్మనలేం కానీ అది నమ్మకంతో సిద్ధాంతి కూడా ఆ వృత్తిని గౌరవంగా నడుపుతున్నాడు, దాని మీద ఆధారపడ్డాడు, చాలా గౌరవంగా ఉన్నాడు, ఆయన డిసిప్లిన్గా వృత్తిని నడుపుతున్నాడు కాబట్టి అని ఆశ్రయించే రీతిగా సిద్ధాంతి ఉండాలి.
ఆ సిద్ధాంతం మీద మనకు కూడా నమ్మకం ఉండి ఒకళ్ళ మీద నమ్మకంతో పనిచేసుకోవాలి, ముహూర్తమైనా ప్రశ్న అయినా జాతకమైనా అని కూడా. అలా కనపడ్డ ప్రతివాడికి కూడా అడుగుతూ ఉంటే ఒకళ్ళు ఒక రకంగా ఒకళ్ళు ఒక రకంగా చెప్తూ ఉంటే చివరికి మీకు ఏం చేయాలో వస్తుంది, శాస్త్రం కొంచెం దృక్పథం తప్పే అవకాశం ఉంది. శాస్త్రం చెప్పించుకొని నువ్వేం శ్రమపడకపోగా శాస్త్రాన్ని అవమానించే స్థాయికి వచ్చే పరిస్థితులు వస్తుంటాయి. ఆయన చెప్పండి, ఇట్లా ఎవరు పడితే అది చెప్తున్నారండి, ఎట్లా పడితే ఎట్లా చెప్తున్నారండి అనేవాళ్ళు ఉన్నారే. వీళ్ళల్లో ఎక్కువ శాతం మంది ఫోన్ల ద్వారా సంప్రదించే వాళ్ళే. అందువలన ఈ ఫోన్ల ద్వారా సిద్ధాంతాలు ఎంటర్ చేయడం మూలంగా వస్తున్న సమస్య. లేదంటే అసలు డబ్బులు అడిగి తీసుకోకూడదు అనేది శాస్త్రం, జ్యోతిషం డబ్బులు అడిగి తీసుకోకూడదు. కానీ ఏంటంటే ఇట్లా ఫోన్ల ద్వారా సంప్రదించే వాళ్ళకి కొంచెం హై రేటు పెట్టేసేసి గరుడా ఎక్స్ప్రెస్ రేట్లు పెట్టేసేసి తీసుకుంటూ ఉంటే వాళ్ళు ఇంకా పది మంది దగ్గరికి వెళ్ళకుండా పది మందిని అడగకుండా ఉండే పరిస్థితులు వస్తుంటాయి. నిజంగా అట్లా అడిగే వాళ్ళు ఇప్పుడు ఈ సందర్భాల్లో ఈ కాలాల్లో చూస్తుంటే వాళ్ళే నిజమేమో అనిపిస్తూ ఉంటుంది. అలా అడగడం మూలంగా అంటే వీళ్ళు నలుగురు ఐదుగురిని క్రాస్ చెకింగ్ చేయకుండా ఉంటూ ఉంటారు. ఇలాగ నలుగురిని ఐదుగురిని అడగడం మూలంగా విషయం తేలకపోగా సమస్యాత్మకంగా కావడం వస్తుంది, శాస్త్రం విలువలు తగ్గిపోతున్నాయి. దూరాల్లో ఉన్నవాళ్ళు ఏదో జాతకంలో ఇబ్బందికరంగా ఉందంటే ఉద్యోగం ఎప్పుడు వస్తుందని అడగడంలో ఫోన్లో అడగడం తప్పులేదు, కానీ అలానే ప్రతి వాళ్ళని అడగడం అది కూడా తప్పు అవుతుంది. అవతల సిద్ధాంతి యొక్క ఆ స్టాండర్డ్స్ ఏమిటో చదువుకున్నవాడు చదువుకున్నవాడు తెలియకుండా కూడా అడిగే పరిస్థితులు వస్తున్నాయి. ఇవాళ కాస్త ఏదైనా ఒక ఒక పండితుడిగా కనబడ్డాడంటే వాడి జాతకం అడగడం అందరికీ అలవాటు అయిపోయింది. ఇలాంటి పరిస్థితులు ఈ ఫోన్లో వాడు ఏమిటో తెలియదు. నేను కూడా నేను ఆన్లైన్లో టీవీ వన్ టీవీ నైన్ వాళ్ళ యొక్క సంస్థ అనుకుంటుంది, రెండు ఒక చోట ఉండేవి. అందులో ఫస్ట్ ఫస్ట్ అదృష్టం అనే ప్రోగ్రామ్ ఫస్ట్ డిజైనింగ్ నేనే ఉన్నాను. ఆన్లైన్లో జాతకాలు టీవీలో అడుగుతుంటే టీవీలోనే సమాధానం చెప్పడం అనేది ఎంసెట్ పేపర్ లాగా ఉండేది. డేట్ ఆఫ్ బర్త్ ఏమవుతుందో ఒక ప్రశ్న అయితే వెంటనే చెప్పడం అనేది. నేను కొద్ది రోజులు పోయాక ఇది కొంచెం చెడు ప్రవర్తన దారితీస్తుందని చెప్పేసి మానేశాను. ఎందుకంటే సిద్ధాంత సంబంధమైన విషయాలకి ఫోన్ల ద్వారా అడగడం చాలా తప్పు అవుతుంది దారి అని. సరే అట్లా అక్కడి నుంచి ప్రారంభమై చాలా టీవీల్లో వచ్చేసినాయి. ఫస్ట్ ఆంధ్రాలో మాత్రం అప్పట్లో నేను ఒక ఐదారు కలిసి అది స్టార్ట్ చేసిన రోజుకు ఒకళ్ళు తప్పని చెప్పేవాళ్ళం అనమాట. ఆ తర్వాత యాప్లో ముహూర్తాలు పెట్టడం ఉన్న దానికి నిద్ర క్యాలెండర్ అని చెప్పి ఒక దాన్ని స్టార్ట్ చేసి దాంట్లో స్టార్ట్ చేశాను నేను. నేను నాకు జరిగినటువంటి అనుభవం ఏంటంటే శాస్త్రదూరమైనటువంటి అంశాలతో ముహూర్తాలు పెట్టాల్సి వస్తుంది. నాకు రేపు బండి కొనుక్కోవాలని అర్జెంట్ అంటాడు. వాడితో మరి నాయన రేపు శనివారం రా, ముహూర్తం పెట్టేందుకు పనికిరాదు అని చెప్పి అవకాశం ఉండదు. ఆన్లైన్లో ముహూర్తం ఉంది, వాడు టైప్ చేస్తాడు, నేను టైప్ చేస్తాను, ముహూర్తం పెట్టేయాలి. ఇంకా వాడు ఏంటంటే నాలుగైదు రోజుల గ్యాప్లో మరి అలాంటి సెట్టింగ్స్ ఉన్నటువంటి ఆ యాప్లో వర్క్ చేయడం మూలంగా ఆన్లైన్ ముహూర్తాల్లో మూలంగా శాస్త్రాన్ని కొంచెం దారి తప్పించే ప్రయత్నం వస్తుంది. అది కూడా మానేశారు. నేను చేరి నా పంచాంగాల ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేసి చాలా డెవలప్ చేసుకుంటూ వచ్చి దాని కాన్సెప్ట్ మొత్తం బిల్డప్ చేసి నేను వెంటనే ఇది ఆ దాంట్లో బయటకు వచ్చాను. ఇక అది వ్యాపార ధోరణితో బాగా పెరిగిపోయింది ఆ క్యాలెండర్. అందరూ నాది అనుకుంటూ ఉంటారు, నాది కాదు అది. ఇలాగ ఆన్లైన్ మూలంగా శాస్త్రాన్ని గౌరవంగా చేసి బతకాలి అనుకునేటువంటి సిద్ధాంతాలకు మాత్రం ఈ ఫోన్ల ద్వారా, ఆన్లైన్ ద్వారా వ్యవహారం పూర్తవదు. శాస్త్రం కూడా అగౌరవంగా నడిచే అవకాశం ఉంటుంది. అది గమనించుకుని మీరందరూ కూడా అవకాశం వరకు స్వయంగా వెళ్ళి జ్యోతిషం చెప్పించుకోండి. శాస్త్రవాక్యం అది. రెండోది ఏంటంటే దూరాల్లో ఉన్నవాళ్ళు మీకు ఎవరైనా ఒక సిద్ధాంతం నమ్ముకుని ఆ సిద్ధాంతం ద్వారా పనులు చేసుకోండి, మీకు తొందరగా పనులు అయ్యే అవకాశం వస్తుంది. స్వస్తి.